శివాలయంలో కొట్టినటువంటి కొబ్బరికాయని ఇంటికి తీసుకువెళితే జరిగేది ఇదేనండి. సాధారణంగా ఏంటంటే అందరూ శివాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయను కొడుతూ ఉంటారు కదా. భారతదేశం సంప్రదాయాలకు పట్టుకొమ్మ లాంటి దేశం అండి. ఇక్కడ ప్రజలు సంస్కృతి సాంప్రదాయాలకు ఎంతో గౌరవం అయితే ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా హిందూ ధర్మంలో దేవాలయాలకు ఎంతో విశిష్టత అయితే ఉంటూ ఉంటుంది. భగవంతుడిని కొలిచేందుకు మాత్రమే కాదండి, మానసిక ప్రశాంతత కోసం కూడా ఎంతోమంది ఆలయాలకు వెళుతూ ఉంటారు. అయితే గుళ్ళకు వెళ్ళినప్పుడు, ముఖ్యంగా శివాలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా విధిగా చేసేటువంటి పని ఏంటండి అంటే కొబ్బరికాయ కొట్టడం. ఇంత డబ్బు ఉన్నవారైనా సరే శివునికి ధన కనక వస్తువులను లేకపోతే వారి వారి తాహతకు తగ్గట్లుగా ఎంతో కొంత సొమ్మును సమర్పిస్తూ ఉండ సమర్పిస్తూ కొబ్బరికాయను కొడతారండి. ఎందుకంటే హిందూ పురాణాల ప్రకారం కొబ్బరికాయకి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. నిజానికి ఏంటంటే టెంకాయ మనిషి తలతో పో పోలుస్తారు. కొబ్బరికాయ మీద ఉన్నటువంటి పీచును మనిషి జుట్టుతో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉన్న టెంకాయను మనిషి యొక్క ముఖంతోనూ, కొబ్బరికాయతో ఉన్నటువంటి నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయను కొట్టిన తర్వాతే అందులో ఉన్నటువంటి లేత కొబ్బరిని మన మనసుగా భావిస్తారు. కొబ్బరిని దేవునికి కొట్టి మనసులోని కల్మషము, అహంకారము, ఈర్ష్య, ద్వేషాలు అన్నింటినీ కూడా తొలగించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో కొబ్బరికాయనైతే మనం కొడుతూ ఉంటాం. అయితే శివాలయాలలో కొబ్బరికాయను కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయను చాలామంది కూడా ఇంటికి తీసుకే తీసుకుని వెళ్ళరండి. మరి అలా చేయొచ్చా? శివాలయంలో కొట్టినటువంటి కొబ్బరికాయను ఇంటికి తీసుకు వెళ్ళవచ్చా? అక్కడే వదిలివేయాలా అనేటువంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మనం వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో. శివుడు చండీశ్వరునికి ఒక వరం ఇస్తారు. దాన్ని నేను తిన్న వదిలేసినటువంటి ఆహారము చండీశ్వరుడు తింటారు, వేరే వాళ్ళు తినకూడదు అని చెప్తారనమాట. చండీశ్వరుడు శివుని వరం ప్రకారం శివుని ఈ ఉత్తర ముఖంలో కూర్చుని ఎప్పుడూ శంకరుని ధ్యానిస్తూ ఉంటారంటండి. అందుకని చెప్పి శివాలయంలో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఏంటంటే ఒక ముక్క లేకపోతే చిప్ప శివునికైతే సమర్పిస్తాం. దానిలోనే శివుడు తిన్న తర్వాత ఏంటంటే చండీశ్వరుడు తింటాడంట. ఇదే చంద్ర చండీశ్వరుడికి శివుడు ఇచ్చినటువంటి వరం అండి. మరి ఇంకొక కొబ్బరి చిప్ప మిగులుతుంది కదా, దాన్ని మనం మనం ప్రసాదంగా స్వీకరించాలి. కానీ చాలామంది ఏంటంటే ఈ ప్రసాదం గుడిలో గోడ మీద పెట్టేసేసి వదిలేస్తూ ఉంటారండి. కానీ అలా అసలు చేయకూడదండి, అది మహాపాపం. ప్రసాదాన్ని ఎప్పుడూ కూడా అట్లాగా ధిక్కరించకూడదు. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక కొబ్బరి చిప్పను శివునికి సమర్పించాలి, మరొక చిప్పను ప్రసాదంగా స్వీకరించి ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఈ ప్రసాదం స్వీకరించి ఇంటికి తీసుకొచ్చుకుంటేనే ఆ శివుని యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. అలా కాకుండా గుడిలో వదిలేస్తే శివుని అనుగ్రహం అయితే కోల్పోవాల్సి వస్తుంది. మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే ఏం జరుగుతుంది అనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి.
దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే మంచిదా అపచారమా అనేటువంటి సందేహం అయితే చాలా మందికి ఉంటుంది. ఇట్లా జరిగితే కీడు సంభవిస్తుందని చెప్పేసి భయపడిపోతుంటారండి. అయితే కొబ్బరికాయ కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్నా, తీర్థం తీయగా ఉన్నా చాలా సంతోషపడిపోతూ ఉంటాము. అదే టెంకాయ కుళ్ళిపోయిందనుకోండి, కంగారు పడిపోతాం. కొబ్బరికాయ పగిలే విధానం వివిధ పళ్ళను సూచిస్తుంది, పనులను సూచిస్తుంది. కొబ్బరికాయ కొట్టినప్పుడు సమంగా కొడు పగిలితే మనసులో కోరిక తీరుతుందని. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కొబ్బరికాయ మధ్యలో పువ్వు లభి ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. సాధారణంగా టెంకాయను కొట్టినప్పుడు పువ్వు వస్తే శుభం అని చెప్పేసి అర్థం. టెంకాయ నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురికి కానీ కొడుకు కానీ సంతానం లభిస్తుందని చెప్పి సూచన. టెంకాయ కుళ్ళిపోతే ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదండి. టెంకాయ కుళ్ళిపోయిందనుకోండి, కుళ్ళిపోతే అసలుకి ఏం కాదు, చింతించాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదండి. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ కొట్టినటువంటి టెంకాయ కుళ్ళిపోయిందనుకోండి, దాన్ని పడేసేసి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి మళ్ళీ పూజ చేసుకోండి. శివునికి ఎలాంటి పూలు టెంకాయ సమర్పించినా స్వీకరిస్తారు. సమర్పించడం అనేది ముఖ్యం. పొరపాటు జరిగితే ఎలాంటి దోషమైతే ఉండదండి. శివాలయంలో ఏ ఒక్క ప్రదక్షిణం చేశామనుకోండి, మనం పదివేల ప్రదక్షిణాలు చేసినటువంటి ఫలితం వస్తుందని శివపురాణంలో చెప్పడం జరిగింది. నూటికి తొంభై తొమ్మిది మందికి కూడా ఈ విషయం గురించి తెలియదండి. దేవాలయాలంటేనే ప్రశాంతతకి చిహ్నాలు కదండి. అక్కడికి వెళ్తే మన మనసుకు ప్రశాంతత కలగడమే కాకుండా ఆ పరిసరాలలో ఉండేటువంటి పాజిటివ్ వైబ్స్ అనేవి మనలోనికి ప్రవేశిస్తాయి. దీంతో కొత్త ఉత్సాహం అనేది మనకి కలుగుతుంది. అయితే ఎవరు ఏ దేవాలయానికి వెళ్ళినా సరే దైవాన్ని దర్శించుకోవడానికి ముందు ఖచ్చితంగా ప్రదక్షిణం చేస్తారు. కొందరు తమ ప్ర వీలును బట్టి ఎక్కువ ప్రదక్షిణాలు చేస్తే, మరికొందరు మూడు ప్రదక్షిణాలు చాలని చెప్పేసి అనంతరం దైవ దర్శనం కోసం వెళ్తారండి. ప్రదక్షిణంలో ప్ర అనేటువంటి అక్షరం పాపాలకు నాశనం అనేటువంటి అర్థం, కోరికలను తీర్చమని అర్థం. ది అనేటువంటి అక్షరం మరుజన్మకు మంచి ఇవ్వమని, నా అనగా అజ్ఞానాన్ని ప్రారదోలి ఆత్మ జ్ఞానాన్ని ఇవ్వమని అర్థం. గుడిలో భగవంతుని చుట్టూ తిరిగే ప్రదక్షిణాలలో ఇంతటి అర్థం ఉందండి. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణం చేసినటువంటి ఫలితాన్ని అయితే పొందారు. కాబట్టి భగవంతుని చుట్టూ ప్రదక్షిణం చేస్తే విశ్వ ప్రదక్షిణం అవుతుంది, ఆత్మ ప్రదక్షిణం అవుతుంది. ప్రదక్షిణ అంటే భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తూ ఉన్నాను అని అర్థం. అయితే మనం వేరే ఏ దేవుడి గుడికి వెళ్ళినా కూడా వెళ్ళినప్పుడు ఆ విధంగా మన వీలును బట్టి మనం ప్రదక్షిణం చేయొచ్చండి. కానీ శివాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం అస్సలు అలా చేయకూడదని శాస్త్రం చెప్తుంది.
దేవాలయాలకు వెళితే ప్రదక్షిణం చేయడం మామూలే. అయితే శివాలయం చుట్టూ మాత్రం మిగిలినటువంటి ఆలయాలకు చేసేటువంటి పద్ధతుల్లో ప్రదక్షిణం అనేది చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఎందుకండి అంటే శివుడు దేవదేవుడు, అంటే దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ మామూలుగా ప్రదక్షిణం చేశామనుకోండి, శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసిన వాళ్ళం అవుతామని శాస్త్రం చెప్తుంది. మరి శివాలయాల్లో ఎలా ప్రదక్షిణం చేయాలి, ఏ విధంగా చేస్తే వెయ్యి రెట్ల అధిక ఫలితం పొందుతాము అనేటువంటి విషయం కూడా తెలుసుకుందామండి. అన్ని దేవాలయాలలాగా ఈశ్వరుడి దేవాలయాలలో మామూలుగా ప్రదక్షిణం చేయకూడదు. దానికి ఒక పద్ధతి అయితే ఉంది. శివాలయంలో చేసేటువంటి ప్రదక్షిణాలను చండీ ప్రదక్షిణ లేకపోతే సోమసూత్ర ప్రదక్షిణ అని చెప్పేసి అంటారు. లింగ పురాణంలో ఈ విధానం గురించి స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. శివాలయంలో ప్రదక్షిణాలు ఏ విధంగా చేయాలంటే ముందు నందీశ్వరుని వద్ద అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభించి అక్కడి నుంచి చండీశ్వరుడి వద్దకు వెళ్ళాలి. చండీశ్వరుని దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ప్రదక్షిణ మొదలుపెట్టి సోమసూత్రం వరకు అంటే అభిషేక జలం బయటకు పోయే దారి వరకు వెళ్ళి వెనుకకు తిరిగి మరలా ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. ఈ విధంగా చేస్తే ఒక్క ప్రదక్షిణం పూర్తయినట్టు. ఈ శివ ప్రదక్షిణలో సోమసూత్రాన్ని దాటకూడదండి. ఎందుకండి అంటే సోమసూత్రం దగ్గర ప్రథమ గణాలు కొలువై ఉంటారు. వారిని దాటితే తప్పు చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి కొంచెం సాధన చేస్తే అది పెద్ద కష్టం కాదు. ఈ విధంగా శివాలయంలో చేసే ఒక్క ప్రదక్షిణ మనం సాధారణంగా చేసే పదివేల ప్రదక్షిణాలతో సమానమని లింగ పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. కాబట్టి మీరు కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ విధంగా ప్రదక్షిణాలు చేసి శివుని అనుగ్రహంతో పదివేల రెట్ల అధిక ఫలితాలను పొందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.